కౌటిల్యకు స్వాగతం. Telangana Current Affairs. ముందుగా జనవరి నెల కరెంట్ అఫైర్స్ను మనం పరిశీలిస్తే హైదరాబాద్లో ఓషనోగ్రఫీ సెంటర్ గుర్తుపెట్టుకోవాలి. చాలా సెంటర్లు హైదరాబాద్కు తరలి వచ్చాయి, తెలంగాణ ప్రాంతానికి తరలి వచ్చాయని చెప్పొచ్చు. హైదరాబాద్ కంటే కూడా కొన్ని కేంద్రాలు హైదరాబాద్ దాటి కూడా ఉన్నాయి. ఓషనోగ్రఫీ సెంటర్ ఇప్పుడు వచ్చింది, అలాగే యాపిల్ సెంటర్, అలాగే మనకి టాటా వాళ్ళ అపాచీ విమానాలు తయారు చేసే కేంద్రం, అట్లాగే డిబిఎస్ బ్యాంకుకు సంబంధించిన కేంద్రం, ఇలా ఇటీవలి కాలంలో చాలా కేంద్రాలు హైదరాబాద్కు వచ్చాయి. వీటన్నిటిని మనము కంపల్సరీగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. హైదరాబాద్లో ఓషనోగ్రఫీ సెంటర్ ఇది అంతర్జాతీయ స్థాయిలో కూడా విద్యార్థులకు శిక్షణ ఇచ్చేందుకు నెలకొల్పబోతున్న సంస్థ. ఇన్కాయిస్ పరిధిలో ఉంటుంది. ఇన్కాయిస్ అంటే ఏంటి? ఇన్కాయిస్ ఎప్పటి నుంచో భారతదేశంలో మన సునామీ రెండు వేల ఐదులో సునామీ వచ్చినప్పటి నుంచి ఈ ఇన్కాయిస్ని ఏర్పాటు చేశారు. సునామీ పైన పరిశోధన చేయడానికి ముందస్తు హెచ్చరికలు చేసే ఒక వ్యవస్థ దీని. ఇన్కాయిస్ అనేది ఒక ఆంగ్లంలో అబ్రివియేషన్ ఫామ్ అని చెప్పుకోవచ్చు. దీని విస్తరణ రూపము Indian National Centre for Ocean Information Service. Indian National Centre for Ocean Information Service. మీకు ఇది డిసాస్టర్ మేనేజ్మెంట్, విపత్తు నిర్వహణలో వస్తుంది. ఇది విపత్తు నిర్వహణ అనే అంశము మనకి సిలబస్లో భాగంగా ఉంది. ఆ విపత్తు నిర్వహణలో కూడా ఇది భాగంగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఓషనోగ్రఫీ సెంటర్ ఈ ఇన్కాయిస్ పరిధిలోనే ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఓషనోగ్రఫీ అంతర్జాతీయ శిక్షణ కేంద్రాన్ని హైదరాబాద్లో ఏర్పాటు చేయనున్నారు. INCOIS inter Indian National Centre for Ocean Information Service already discuss చేశాం, భాగంగా ఇది ఉంటుంది. ఈ పరిధిలోనే జాతీయ సునామీ కేంద్రం కూడా ఉంది. ఇన్కాయిస్ పరిధిలో అది కూడా ఉంది. ఓషనోగ్రఫీ ఏర్పాటుతో ఏర్పాటు కేంద్ర మంత్రి సుజనా చౌదరి జనవరి నాలుగున శంకుస్థాపన చేశారు. ఇందులో శిక్షణ ఇచ్చేందుకు ప్రపంచవ్యాప్తంగా అవుతాయి. శిక్షణ ఇచ్చేందుకు, శిక్షణ తీసుకునేందుకు, శిక్షణ ఓషనోగ్రఫీ స్టడీస్లో శిక్షణ తీసుకునేందుకు ప్రపంచవ్యాప్తంగా ఇక్కడి నుంచి విద్యార్థులు వచ్చే అవకాశము ఉంటుంది. సో మనకు తెలంగాణలో ఇటీవల కాలంలో చాలా మేరకు సంస్థలు రావడంతో వాటిపైన మనం దృష్టి సారించాల్సి ఉంటుంది. అలాగే కాకతీయ థర్మల్ ప్లాంట్కు జాతికి అంకితం ఎందుకు గుర్తుపెట్టుకోవాలి? ఫస్ట్ పాయింట్, తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం ఏర్పడినాక తెలంగాణ రాష్ట్రం ఏర్పడినాక చేపట్టిన మొదటి మేజర్ ప్రాజెక్ట్ ఏది అంటే కాకతీయ థర్మల్ ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్టును జాతికి అంకితం చేస్తూ తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. చాలా ఇంపార్టెంట్ బిట్ ఇది. వరంగల్ జిల్లా భూపాలపల్లిలో ఇది ఎక్కడ ఉంది కూడా చెప్పొచ్చు. తెలంగాణలో తొలి మేజర్ ప్రాజెక్ట్ ఎక్కడ ఉంది? తెలంగాణ భూపాలపల్లిలో ఉంది. తెలంగాణలో భూపాలపల్లి ఏ జిల్లాలో ఉందంటే వరంగల్ జిల్లాలో ఉంది.
కాకతీయ థర్మల్ ప్లాంట్ను తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ జాతికి అంకితం చేశారు. ఆరు వందల మెగావాట్ల విద్యుత్తును ఉత్పత్తి చేసే సామర్థ్యం దీనికి ఉంది. జనవరి ఐదున ఈ కార్యక్రమం నిర్వహించారు. తెలంగాణ కొత్త రాష్ట్రంగా అవతరించాక ఏర్పడిన తొలి మేజర్ పవర్ ప్లాంట్ ఇదే. తెలంగాణలోని భూపాలపల్లిలో దీన్ని ప్రారంభించారు. తొలి మేజర్ పవర్ ప్రాజెక్ట్. వరంగల్లో అతిపెద్ద టెక్స్టైల్ పార్క్. ఇందులో అతిపెద్ద తెలంగాణలోనా కాదు, భారతదేశంలో భారతదేశంలోనే అతిపెద్ద టెక్స్టైల్ పార్క్ను తెలంగాణలో ఏర్పాటు చేయాలని తెలంగాణ ప్రభుత్వము నిర్ణయించింది. అలాగే తెలంగాణ అభివృద్ధికి ముఖ్యమంత్రి ప్రత్యేక శ్రద్ధను కనబరిచారు. ఎందుకు అంటే వరంగల్ అనేది తెలంగాణ హై తెలంగాణలో హైదరాబాద్ తర్వాత అతిపెద్ద జిల్లా. ఈ నేపథ్యంలో దీనికి అతిపెద్ద జిల్లా ఇన్ the sense నేను చెప్పేది ఇక్కడ అభివృద్ధి పరంగా అభివృద్ధి పరంగా రెండో ఇంపార్టెన్స్, రెండో ప్రాముఖ్యం ఉన్న జిల్లా వరంగల్ జిల్లా. అందుకని వరంగల్ జిల్లా అభివృద్ధికి స్పెషల్ అథారిటీని కూడా ఏర్పాటు చేశారు. ఈ స్పెషల్ అథారిటీకి ఎవరు నేతృత్వం వహిస్తారంటే జిల్లా కలెక్టర్ నేతృత్వం వహిస్తారు. అలాగే మూడు వందల కోట్లు సంవత్సరానికి ఇస్తాం, జిల్లాను అభివృద్ధి చేసేందుకు ఉపయోగించాలని చెప్పి ఆయన ఇక్కడ సూచించారు. భారతదేశంలో అతిపెద్ద టెక్స్టైల్ పార్క్ను వరంగల్ జిల్లాలో ఏర్పాటు చేశారు. స్థల సేకరణ గాను రూపాయలు వంద కోట్లు కూడా విడుదల చేశారు. అలాగే వరంగల్ అభివృద్ధికి జిల్లా కలెక్టర్ నేతృత్వంలో ప్రత్యేక డెవలప్మెంట్ అథారిటీని ఏర్పాటు చేశారు. దీనికి రూపాయలు వంద కోట్లు కేటాయించారు. ప్రతి ఏడాది రూపాయలు మూడు వందల కోట్లు వరంగల్కు కేటాయించనున్నారు. వరంగల్ స్మార్ట్ సిటీలో భాగమైనందున రూపాయలు మూడు వేల కోట్ల నిధులు రానున్నాయి. Multi speciality hospital, municipal corporation కార్యాలయానికి multi storey building, theme park తదితర మా వరాలను ముఖ్యమంత్రి వరంగల్ జిల్లాకు ప్రకటించారు. రానున్న రోజుల్లో వీటిని నిర్మించబోతున్నాం వరంగల్లో. So oceanography places in news లాంటిది, వార్తల్లో వార్తల్లో ప్రదేశాలు అని చెప్తాం కదా, అలాంటిదే. అలాగే కాకతీయ థర్మల్ ప్లాంట్, అది వార్తల్లో ప్రదేశం లాంటిది. ఇది వరంగల్లో అతిపెద్ద టెక్స్టైల్ పార్క్. ములుగులో ఉద్యానవన విశ్వవిద్యాలయం మరో ప్లేసెస్ ఇన్ న్యూస్ అనుకోవాలి దీన్ని కూడా. ములుగు ఏ జిల్లా? మెదక్ జిల్లా. మెదక్ జిల్లా ములుగులో ఉద్యానవన విషయం విశ్వవిద్యాలయం ఎవరి పేరు మీద నిర్మించారు దీన్ని? కొండా లక్ష్మణ్ బాపూజీ. కొండా లక్ష్మణ్ బాపూజీ పేరు మీదుగా నిర్వహించారు. ఈయన మన కొండా లక్ష్మణ్ బాపూజీ తెలంగాణ ఉద్యమం, తొలిదశ ఉద్యమానికి మలిదశ ఉద్యమంలో కూడా ఎంతో పాత్ర నిర్వహించిన కొండా లక్ష్మణ్ బాపూజీ పేరు మీదుగా వరంగల్ జిల్లా మెదక్లో మెదక్ జిల్లా ములుగులో ఒక ఉద్యానవన విశ్వవిద్యాలయ నిర్మాణానికి జనవరి ఏడున ముఖ్యమంత్రి శిలాఫలకం వేశారు. దీని నిర్మాణానికి పద్దెనిమిది వందల ఇరవై మూడు కోట్లు వ్యయం చేయనున్నారు. అలాగే యాభై కోట్లతో అటవీ కళాశాల నిర్మించనున్నారు. ఈ అటవీ కళాశాలకు ఒక ప్రత్యేకత ఉంది. దక్షిణ భారతదేశంలో ఇది రెండవ అటవీ కళాశాల, ఫారెస్ట్ కాలేజ్ అంటాం, రెండవది. ఫస్ట్ది ఎక్కడుంది?
తమిళనాడులో తమిళనాడులో కోయంబత్తూరులో ఉంది, కోయంబత్తూరులో ఉంది. సో అలాగే రూపాయలు యాభై కోట్లు అటవీ కళాశాల నిర్మించారు. ఇది దక్షిణ భారతదేశంలో రెండో అటవీ కళాశాల, మొదటి తమిళనాడులోని కోయంబత్తూరులో ఉంది. నెక్స్ట్, ఇంటర్మీడియట్లో ఉచిత విద్య. తెలంగాణలో ఇంటర్ ఉచిత విద్యను రెండు వేల పదిహేను పదహారు సంవత్సరం నుంచి అమలు చేస్తున్నారు. సో ఈ విద్యా సంవత్సరంలో ప్రవేశాలు పొందడానికి ఎలాంటి ఫీజులు వసూలు చేయరు. ప్రస్తుతం రాష్ట్రంలో నాలుగు వందల రెండు ప్రభుత్వ కళాశాలలు ఉన్నాయి. ఒక లక్ష పదిహేను వేల నూట పదకొండు మంది విద్యార్థులు ఆ కళాశాల చదువుకున్నారు. ఇందులో ఎక్కువ మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ విద్యార్థులు ఉన్నారు. సో ఇక్కడ ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి ఇంటర్ ఎడ్యుకేషన్ ఫ్రీగా డిక్లేర్ చేసింది తెలంగాణ గవర్నమెంట్. సో ఎలాంటి రుసుము లేకుండా ఇంటర్మీడియట్ ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో విద్యార్థులు చదువుకునే అవకాశాన్ని కల్పిస్తూ ఉంది. నెక్స్ట్, మహబూబ్నగర్లో అంతర్జాతీయ నైపుణ్యాభివృద్ధి సంస్థ ఏర్పాటు. మళ్ళీ ఒక వార్తల్లో ఉన్నట్టు ఎన్ని చూసాం చూడండి. ములుగులో ఉద్యానవన విశ్వవిద్యాలయం, కాకతీయాలో థర్మల్ పవర్ ప్లాంట్ జాతికి అంకితం, తెలంగాణ ఏర్పడినాక తొలి మేజర్ పవర్ ప్లాంట్ అదే. హైదరాబాద్లో ఓషనోగ్రఫీ సెంటర్. అలాగే మనం చూసిన వార్త వరంగల్ వరంగల్లో వివిధ అభివృద్ధి పనులకు ఏర్పాటు, స్పెషల్ అథారిటీ ఏర్పాటు. అలాగే వరంగల్లో అతిపెద్ద టెక్స్టైల్ పార్కు, ఇవన్నీ వార్తల్లో లాంటి అనుకోవచ్చు. మహబూబ్నగర్లో అంతర్జాతీయ నైపుణ్య సంస్థ ఎవరితో ఇది చేస్తుందంటే ఆస్ట్రేలియాతో కలిసి, ఆస్ట్రేలియా దేశంలో ఒక సంస్థతో కలిసి దీన్ని ఏర్పాటు చేస్తున్నారు. ముఖ్యంగా మహబూబ్నగర్ జిల్లాలో బాగా వెనుకబడిన జిల్లా అయి ఉండడము, ఆ జిల్లాలో నైపుణ్యం బాగా కొరవడి విద్యార్థుల్లో విద్యార్థుల్లో ఈ టెక్నికల్ నాలెడ్జ్ ఏదైతే ఉందో నైపుణ్యం కొరవడి ఉన్నందున ఆ జిల్లాలో ఏర్పాటు చేయడం ద్వారా జిల్లా విద్యార్థులు ఎంతో లబ్ధి పొందుతారన్న ఉద్దేశంతో దీన్ని ఏర్పాటు చేశారు. తెలంగాణలోని మహబూబ్నగర్ జిల్లాలో జిల్లాలోని కొత్తూరులో అంతర్జాతీయ నైపుణ్య శిక్షణ కేంద్రాన్ని ఆస్ట్రేలియాకు చెందిన నైపుణ్యాభివృద్ధి సంస్థ ఏర్పాటు చేసింది. ఈ జిల్లాలో నైపుణ్యం అంతగా లేనందున ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. సంస్థ కార్యకలాపాలు ఏప్రిల్ నుంచి ప్రారంభించనున్నారనమాట. నెక్స్ట్, ఇందులో జెండర్ ఎడ్యుకేషన్ అనమాట. ఇది ఇది పెద్ద సో ఈ చిత్రం చూసి చెప్పొచ్చు మనం. జెండర్ ఎడ్యుకేషన్ జెండర్ ఎడ్యుకేషన్ అంటే లింగానికి సంబంధించిన విద్య. ముఖ్యంగా ఈ మహిళలు తక్కువ పురుషుల కంటే అన్న ఒక భావన ఏదైతే ప్రజలు నెలకొని ఉందో ఆ భావన తొలచి జెండర్ ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేయాలి. అసలు స్త్రీ స్త్రీకు ఉన్న ఇబ్బందులు, అలాగే స్త్రీలు ఎదుర్కొంటున్న సమాజం సమాజంలో ఎదుర్కొంటున్న సమస్యలు, ఆ సమాజం ఎదురు ఎదుర్కొన్న సమస్యల నుంచి బయటపడుతున్న తీరు, అలాగే స్త్రీలకు ఇవ్వాల్సిన ప్రాముఖ్యం ఏంటి, ఇట్లాంటి విషయాలన్నీ పెడుతూ గ్రాడ్యుయేట్ లెవెల్లో గ్రాడ్యుయేట్ లెవెల్లో ఇది ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి. గ్రాడ్యుయేట్ లెవెల్లో జెండర్ ఎడ్యుకేషన్ని మస్ట్ చేయాలి, కంపల్సరీ చేయాలి, నెససరీ చేయాలి అని మన యూజీసీ భావించింది.
జెండర్ ఎడ్యుకేషన్ని డిగ్రీ లెవెల్లో ఒక సబ్జెక్ట్గా పెట్టాలి. దీ దీని ultimate result, ultimate goal. So అలా పెట్టిన తొలి రాష్ట్రము తెలంగాణ, చాలా ఇంపార్టెంట్. సో దానికి పెట్టిన పేరు towards a world of equals. అంటే ఇప్పుడు డిగ్రీ చదివే విద్యార్థులకి మనకి ఇంగ్లీష్లో నాన్ డీటెయిల్ లాగా ఒకటి ఉంటుంది, దాని పేరు ఏంటంటే towards towards a world of equals, అంటే సమానమైన ప్రపంచ వ్యక్తుల దిశగా అని అర్థాన్ని ఇస్తుంది. దీన్ని ఇప్పుడు గ్రాడ్యుయేట్స్ అవుతున్న పిల్లలకి కంపల్సరీగా ఈ పేపర్ని వాళ్ళు చదివి రాయాల్సి ఉంటుంది. అంటే ఈ ఈ బుక్ నాన్ డీటెయిల్గా ఉంటుంది, దీనికి సంబంధించి ఒక క్వశ్చన్ పేపర్ ఉంటుంది, దాన్ని కంపల్సరీగా పాస్ కావాల్సి ఉంటుంది విద్యార్థులు. అంటే లింగ సమానత సాధించిన దిశగా అడుగు వేసిన తొలి రాష్ట్రం ఏది అని అంటే తెలంగాణ. ఎలా వేసింది అని అంటే గ్రాడ్యుయేట్ లెవెల్లో ఒక సబ్జెక్టును చేర్చడం ద్వారా. గ్రాడ్యుయేట్ స్థాయిలో లింగ సమానత సాధించే ఒక సబ్జెక్టును చేర్చిన తొలి రాష్ట్రం ఏది అంటే తెలంగాణ. నెక్స్ట్ ఈ వాహన బీమా ప్రారంభించిన తెలంగాణ, ఇది కూడా ఫస్ట్ టైం. ఈ వాహన బీమా అంటే మీరు ఇన్సూరెన్స్ తీసుకుంటే అది డిజిటల్ ఫామ్లో వస్తుంది. సో డిజిటల్ ఫామ్లో ఈ బీమాను సాధించిన ఈ వాహన బీమాను ప్రవేశపెట్టిన తొలి రాష్ట్రం ఏది అంటే తెలంగాణ. మోటార్ బీమాను డిజిటల్ రూపంలో ఇవ్వడానికి ఈ వాహన బీమా అనే పథకాన్ని ప్రభుత్వం జనవరి రెండు ప్రారంభించింది. ఈ తరహాలో మోటార్ హెల్మెట్ తొలి రాష్ట్రం తెలంగాణ. ఆల్రెడీ మనం ఒకటి చూసాం, తొలి రాష్ట్రం తొలి రాష్ట్రంగా తెలంగాణ అవతరించిన తీరు ఏంటది? జెండర్ ఎడ్యుకేషన్, గ్రాడ్యుయేట్ లెవెల్లో జెండర్ ఎడ్యుకేషన్ తీసుకున్న తొలి రాష్ట్రము, అలాగే ఈ వాహన బీమాను సాధించిన తొలి రాష్ట్రము. ఇట్లాంటి ఒకే సిమిలర్ సిమిలారిటీస్ ఉన్న సారూప్యం ఉన్న టాపిక్స్ని ఒక దగ్గర రాసుకుంటే బాగా నేర్చుకోవడానికి తేలిగ్గా ఉంటుంది. అట్లాగే ఇంతకుముందు వార్తల ప్రదేశాలు చూసాం. ములుగులో ఉద్యానవన హార్టికల్చర్ యూనివర్సిటీ, ఉద్యానవన విశ్వవిద్యాలయం కొండా లక్ష్మణ్ బాపూజీ పేరు మీదుగా, అలాగే కాకతీయలో మన వరంగల్లో అతిపెద్ద టెక్స్టైల్ పార్క్, అలాగే thermal plant, Kakatiya thermal plant, అలాగే హైదరాబాద్లో ఓషనోగ్రఫీ సెంటర్, ఇవన్నీ ప్లేసెస్ ఇన్ న్యూస్గా మనము చెప్పుకోవాల్సి ఉంటుంది. అలాగే ఫారెస్ట్ కాలేజ్, ములుగులో ఒక ఫారెస్ట్ కాలేజ్, దక్షిణ భారతదేశంలో రెండోది, మొదటిది తమిళనాడులో కోయంబత్తూరులో ఉంది. నెక్స్ట్ కరువు సాయంగా తెలంగాణకు రూపాయలు రెండు వందల తొంభై కోట్లు చూసాం. రెండు వేల పద్నాలుగు పదిహేనులో పూర్తిగా ఋతుపవన వ్యవస్థ విఫలం కావడంతో తెలంగాణలో భారీ ఎత్తున కరువు తాండవించింది. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల కోట్ల ఆర్థిక సాయాన్ని అడిగింది. తక్షణమే రూపాయలు పదిహేను వందల కోట్లు విడుదల చేయాలని చెప్తాయి. జనవరి పద్నాలుగున మీటింగ్ పెట్టుకున్న ఎన్డీఎంఏ అంటే నేషనల్ డిసాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ, జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ అధికారులు కేవలం ఏడు వందల తొంభై ఒక్క రూపాయల తొంభై ఒకటి కోట్ల రూపాయల కరువు సాయాన్ని ప్రకటించారు. కరువు జిల్లాలకు తెలంగాణ నేషనల్ డిసాస్టర్ మేనేజ్మెంట్, కరువు జిల్లాలకు గాను తెలంగాణకు నేషనల్ డిసాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ, జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ.
ఏడు వందల తొంభై కోట్లను మంజూరు చేసింది. జనవరి పద్నాలుగు ఈ నిర్ణయం తీసుకుంది. కేంద్ర బృందం రెండు వేల పదిహేనులో రాష్ట్రంలో రెండు వందల ముప్పై ఒకటి మండలాల్లో పర్యటించింది. రెండు వేల పదిహేనులోనే పర్యటించింది. మొత్తం కరువు నష్టం రూపాయలు మూడు వందల కోట్లు ఉందని, రూపాయలు రెండు వందల కోట్ల ఆర్థిక నష్టం సాయం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం తక్షణ సాయంగా పదిహేను వందల కోట్లు కోరింది. అంటే సింపుల్గా చెప్పాలంటే మూడు వేల కోట్లు లాస్ అయింది. కనీసం మాకు రెండు వేల కోట్లు ఇవ్వండి, తక్షణమే పదిహేను వందల కోట్లు ఇవ్వండి అంటే ఈ ఫిగర్స్ని ఏం పట్టించుకోకుండా జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ ఏడు వందల తొంభై కోట్లు ఇచ్చేసి వెళ్ళిపోయింది. ఎన్ని మనం ఇది కూడా అడిగే అవకాశం ఉంది. ఎన్ని కోట్ల కరువు సాయం జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ తెలంగాణకు గడిచిన ఏడాది కరువు నేపథ్యంలో ఇచ్చిందంటే ఏడు వందల తొంభై కోట్లు, ఏడు వందల తొంభై ఒక కోట్లు. ఇవి జనవరి నాటి వార్తాంశాలు. Thank you.